హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ మెయిన్ బస్టాండ్ నుంచి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో ఉండే రెండు వందల రెండు గజాలలో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న అందమైన త్రీ ఫ్లోర్ బిల్డింగ్ సేల్కి వచ్చింది. సో బిల్డింగ్ ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు. సో ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు. మార్కెట్ వాల్యూ కంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు తెలియచేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది మొత్తం రెండు వందల రెండు గజాలలో కట్టించుకున్న three floor building. Road facing వెడల్పు ఇరవై ఏడు, లోతు అరవై ఏడు ఉంటుంది. ఇది ఓన్గా కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అండి. ఇంటి ఎలివేషన్ చాలా బాగుంది. సో మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. ఇది విజయవాడ కార్పొరేషన్లో ఉంటుంది కాబట్టి మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉంది. సో ఇంటి లోపల బోరింగ్ కూడా ఉందండి. ఇది సుమారుగా టెన్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగు. దీనికి ప్లాన్ అప్రూవల్ కూడా ఉంది. డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ గజం స్థలం మార్కెట్ వాల్యూ నలభై వేల వరకు ఉంటుంది. ల్యాండ్ కాస్ట్ బిల్డింగ్ వాల్యుయేషన్తో కలిపి కోటి యాభై లక్షల వరకు ఉంటుంది. కానీ ఇప్పుడు ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఒక కోటి పదిహేను లక్షలకి ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా మూడు కిలోమీటర్ల దూరంలో ఉండే అయోధ్య నగర్ చిట్టినగర్కి మధ్యలో ఉండే రాజరాజేశ్వరిపేట ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ కోసం ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.